Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 6వ వచనం. వారు అతని శరీరం వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలగకుండుట చూచి ఆ అభిప్రాయము మానుకొని ఇతడొక దేవత అని చెప్పసాగిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, dear brothers and sisters in Jesus Christ, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. మరొక పర్యాయము మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి నేను దేవుని నామాన్ని మహింపరుస్తూ, కాలములు సమయాలు గడుస్తున్నాయి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, వస్తానని చెప్పిన వాడు తప్పక వస్తాడు. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ప్రభు రాకడ అనేది కేవలం ఊహ కాదు. ప్రభు యొక్క మొదటి రాకడను ఎవరైనా ఊహ, అదంతా ఉట్టిదేనండి అని ఎవరైనా అనగలరా? అనలేరు. కారణం ఏంటంటే ప్రభు వచ్చాడు కాబట్టి, అంటే ప్రభు పుట్టాడు కాబట్టి, ప్రభు మరియమ్మ గర్భములో ప్రవేశించాడు కాబట్టి, తర్వాత అక్కడి నుంచి శిశువుగా వచ్చే తను ఎదిగాడు, సేవకు వచ్చాడు, సేవ చేశాడు. తన ప్రభావం ఇజ్రాయెల్ దేశమంతా ఉంది. ఆయన ఉత్తర దక్షిణ భాగాలు, గలిలయ యూదయాల మధ్యలో, లేకపోతే గలిలయలోను యూదయాలను పరిచయం చేస్తున్నాడు, సమరయలో కూడా చేశాడు. వీటన్నిటి బట్టి యేసు లేడు అని మనం ఎలా అనగలం? ఒకవేళ యేసు లేడు అంటే యేసు యొక్క మరణం లేదని అర్థం. యేసు మరణం లేదంటే యేసు యొక్క పునరుత్థానం లేదని అర్థం. యేసు పునరుత్థానం లేదంటే యేసు ఆరోహణం లేదని అర్థం. యేసు ప్రభు ఆరోహణ లేదంటే దాని అర్థం యేసు ప్రభు తిరిగి రావడం లేదని అర్థం. యేసు ప్రభు అనే వ్యక్తే లేకపోతే సువార్తలు లేవు.
ఒకటి రెండు సువార్తలు కాదండి, 4 సువార్తలు, 4 ప్రామాణికమైన సువార్తలు, సుమారు 300 వరకు ఉన్నటువంటి అప్రమాణికమైన సువార్తలు, ఇవన్నీ లేవు అని చెప్పాలి. అది ఎలా సాధ్యమవుతుంది? యేసుప్రభు లేడంటే సువార్తలు లేవు, సువార్తే లేదు. ఇన్ఫాన్సీ గాస్పల్స్ అనగా శైశవ సువార్తలు అని చెప్పబడిన అవి కూడా లేనట్టే. ఇంకే ఇవన్నీ ఏం లేనట్టే. యేసుప్రభు లేడంటే సంఘం లేనట్టే, యేసుప్రభు లేనట్టే అపోస్తులు లేనట్లే. లేని వ్యక్తితో స్నేహం చేసే అవకాశం లేదు కదా, లేని వ్యక్తితో తిరిగే అవకాశం లేదు కదా. ఎలా చెప్పాలంటే కొత్త నిబంధనే లేనట్టు, ఎలా చెప్పాలంటే మొదటి శతాబ్దమే లేనట్టు. మొదటి శతాబ్దం లేదండి అని ఎవరైనా అంటారా? లెక్కలో పొరపాటు వచ్చింది, మొదటి శతాబ్దం కౌంట్ వేసుకోకుండా రెండో శతాబ్దం నుంచి కౌంట్ వేసుకోవడం ఆరంభించారు. మొదటి శతాబ్దం అనగా మొదటి 100 సంవత్సరాలు లేదని ఎవరైనా అంటారా? ఎవరైనా అనగలిగిన వాళ్ళు ఉన్నారా? కాబట్టి యేసు నిజం, యేసు వాస్తవం. భక్తుడు అందుకనే ఒక పాట పాడాడు, నేను నిజమైతే నా ఆత్మ నిజమే, నా ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమే. 1950లో గుర్రం జాషువా గారు రాసిన పాట అని కొంతమంది అంటున్నారు. వీళ్ళు ఎవరు రాశారు ఏంటి వాదనలోకి మనం అడగలేదు. నేను నిజమైతే, నేను అనబడిన వ్యక్తి నిజమైతే, నువ్వు అనబడిన వ్యక్తి నిజమైతే, నువ్వు నిజం, నేను నిజం, నేను మాట్లాడుతున్నాను అనేది నిజం, నువ్వు వింటున్నావు అనేది నిజం, ఈ రెండు నిజాలు. నేను ఒకవేళ మాట్లాడలేను అనేది నిజమవుతుంది ఒకరోజు, అనగా నేను మరణిస్తాను. మీరు మాట్లాడలేరు ఒకరోజు అనేటువంటి పరిస్థితి వస్తుంది, అది కూడా నిజమవుతుంది. నేను ఉన్నాను అనేది ఎంత నిజమో, నేను లేను అనేది అంత అబద్ధం. అంటే నేను నిజమైతే నా ఆత్మ, నా లోపల ఉన్న ఆత్మ, నాలో దేవుడు పెట్టిన ఆత్మ నిజమే. నా శరీరము నిజమైతే, నా బాహ్య పురుషుడు నిజమైతే, నా అంతర్య పురుషుడు నిజమే. నా అంతర్య పురుషుడు, నా బాహ్య పురుషుడు నిజమైతే, నా అంతర్య పురుషుడు నిజమైతే, నా అంతర్య పురుషుడులో నివసించేటువంటి పరమాత్మ అనగా ఉన్నతమైన ఆత్మ, దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ నిజమే. దేవుని స్తోత్రం. నేను నిజమే, నా ఆత్మ నిజమే, పరమాత్మ నిజమే. స్తోత్రం, హల్లెలూయా. ఇవి నిజాలు కాదు అబద్ధాలని ఎలా చెప్పగలరు? ఎవరైనా ఒక వ్యక్తితో వాదిస్తున్న వాదనలో దిగాం, మీరు లేరు అంటే అవును వాస్తవం నేను లేనని ఒప్పుకుంటున్నానని ఒప్పుకోగలడా?
మనం ఆలోచిస్తున్న మాట. ఎందుకు చెప్తాను? దేవుడు ఉన్నాడు, దేవుడు కార్యాలు చేస్తాడు, దేవుడు చూస్తున్నాడు. దేవుడు మౌనంగా ఉన్నట్టుగా ఉన్నాడేమో, అలాగని దేవుడు చేతగాని వాడు కాదు. మన మౌనము ఆయన యొక్క మంచితనము ఆయన చేతగానితనంగా భావించినట్లయితే మనం ప్రమాదానికి గురవుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఇప్పటివరకు 8 స్థలాల్లో రగిలినటువంటి అగ్నిని గురించి నిన్నటి ఎపిసోడ్లోని 8 స్థలాల గురించి మనం మాట్లాడలేదు. ఆ 8 స్థలాలు, ఒకటి మెలితే అనేటువంటి ద్వీపంలో రగిలినటువంటి ఉద్యమము లేకపోతే రగిలినట్టు అగ్ని మంట. రెండోది రోమాలో రగిలినటువంటి ఉద్యమము లేకపోతే అగ్ని. మూడోది తెస్సలోనికలో, నాలుగోది ఎఫెసీలో. నిన్నటి ఎపిసోడ్లో యెరూషలేములో రగిలింది అగ్ని, ఉజ్జీవ జ్వాలలు రగిలాయి, ఉద్యమం కలిగింది అపోస్తుల ద్వారా, సువార్త ప్రకటన ద్వారా. దేవుని స్తోత్రం. రెండోది సమరయలో ఉద్యమం. సమరయ స్త్రీ ద్వారా కలిగిన ఉద్యమం అని కాదు, సమరయ స్త్రీతో మాట్లాడిన ప్రభువు ద్వారా కలిగినట్టు ఉద్యమం. మూడోది మనం ఆలోచించినట్టు విషయం, ఉద్యమం ఎక్కడ కలిగినట్టు ఉద్యమం? అది కైసరయ అనేటువంటి ప్రాంతంలో కలిగినటువంటి ఉద్యమం. కైసరు ఉన్న ప్రాంతం కాదు, కైసరయ అనబడేటువంటి స్థలములో కొర్నేలి ఇల్లు ఉన్నటువంటి స్థలంలో, ఫిలిప్పు గారి ఇల్లు ఉన్నటువంటి స్థలంలో, అనగా ఫిలిప్పు గారి నలుగురు కుమార్తెలు ఉన్నటువంటి స్థలంలో, పేతురు గారు కొంతకాలము నివసించినటువంటి స్థలములో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఉద్యమం కలిగిందని, పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు కనుక ఉద్యమం కలిగిందని మనం చెప్పుకోవచ్చని. తర్వాత మనం ఆలోచిస్తే అకయలో అపోలో ద్వారా కలిగిన ఉద్యమం, యెరూషలేములో అపోస్తుల ద్వారా కలిగిన ఉద్యమం, సమరయలో ఫిలిప్పు ద్వారా కలిగిన ఉద్యమము, కైసరయలో పేతురు ద్వారా కలిగిన ఉద్యమం, అకయలో అపోలో ద్వారా కలిగినటువంటి ఉద్యమం. స్తోత్రం. ఈ 8 ప్రదేశాల్లో మాత్రమే ఉద్యమం, మిగతా ఎక్కడ ఉద్యమం కలగలేదని చెప్పడం కాదు నా మాటలకు ఉద్దేశం. ఉద్యమం కలిగినట్టు కొన్ని స్థలాల గురించి, మంట రగులుకున్నటువంటి స్థలాల గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి మనం ఈ దినము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం The keywords for today's meditation or today's Bible study is from Book of Acts 28th chapter verse 6. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 6వ వచనం.
వారు అతని శరీరం వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునా అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచున్న తర్వాత అతనికి ఏ హాని కలుగకుండుట చూచి ఆ అభిప్రాయం మాని ఇతడొక దేవత అని చెప్పసాగిరి.
వారు పౌలు గారి శరీరం వాస్తుందేమో, చలిగా ఉన్నటువంటి ఆ శరీరం వాస్తుందేమో, మిగతా వాళ్ళ శరీరాల గురించి కాదు. సాధారణంగా ప్రయాణం చేసి వచ్చామనుకోండి, 7 గంటలు 8 గంటలు ప్రయాణం చేసి వచ్చాం, కాళ్ళు కదపకుండా అలాగే ఉంచాం, అలాగే కూర్చున్నాం, అలాగే పడుకున్నాం, లేకపోతే పుష్ బ్యాక్, లేకపోతే సూపర్ లగ్జరీ బస్సులు అలా అనుకొని వచ్చాం, కాళ్ళు పెద్దగా మూమెంట్స్ ఇవ్వలేదు, రాత్రి కనుక నిద్రలో ఉన్నాం కనుక అనుకుందాం. అప్పుడు కొంతమందికి కాళ్ళ వాపులు వస్తాయి, స్వెల్లింగ్ వస్తుంది, కాళ్ళలో నీరు చేరిన అనుభవం వస్తుంది. అలా ఏమన్నా ఈ పాము కాటు వలన ఏమన్నా వాపు జరుగుతుందేమో, లేదు అంటే ఇంకో కొద్దిసేపటికి సడన్గా అతను మత్తులోకి జారుకొని అలా పడిపోయి చచ్చిపోతాడేమో. ఏంటో మరి ఉదయమే ఒక మరణాన్ని చూడాల్సి వస్తుందేమోనని. చూసారా, మానవ చరిత్ర ఆరంభం నుంచి పాముల ప్రస్తావన ఉంది. ఆది కాండము 3వ అధ్యాయంలో పాము యొక్క ప్రస్తావన ఉంది. ఇక్కడ ఒక పాము యొక్క ప్రస్తావన, కాటు వేసినటువంటి పాము యొక్క ప్రస్తావన. అది బుసలు కొట్టొచ్చిందని కాదు, బుసలు కొట్టడంలో కూడా ఇవి ఈ పొలలు ఏరుకునే దాంట్లో, ఈ పొలలు అలా పడవేయడంలో ఇవి గమనించి ఉండొచ్చు, ఉండకపోవచ్చు పౌలు. అలాగనేది ఒక రాటిల్ స్నేక్ అను, లేకపోతే ఏదో శబ్దాన్ని చేసే హిస్సింగ్ సౌండ్ చేసేటువంటి ఒక పామును, దీని గురించి మనం అలా చెప్పుకోలేము. స్తోత్రం. అక్కడ గడగడమను ధ్వని పుట్టెను అని యెహెజ్కేలు గ్రంథంలో 37వ అధ్యాయంలో ఎండిన ఎముకల గురించిన ప్రస్తావనలో లేదా దర్శనంలో చెప్పబడింది. అటువంటి రాట్లింగ్ సౌండ్ వచ్చిందని కాదు. సరే, ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ చూస్తున్నట్టు విషయం, మానవ చరిత్రలో అప్పటిదాకా పాము కాటుకు ఒక యాంటీ వెనం లేకపోతే దానికి వ్యతిరేకించేటువంటి ఒక ఔషధం కనిపెట్టబడలేదు. 1895వ సంవత్సరంలో ఆల్బర్ట్ కాలమెట్టే అనేటువంటి ఫ్రెంచ్ సైంటిస్ట్ పాము కాటుకు విరుగుడు మందును కనిపెట్టాడు. జస్ట్ కొన్ని సంవత్సరాల క్రితం. కానీ పౌలు కాలంలో ఇటువంటివి లేవు. కుక్క కాటుకు ఒకప్పుడు మందు లేదు, కానీ తర్వాత మెల్లగా కుక్క కాటుకు మందు కనిపెట్టారు. తేలు కాటుకు, పాము కాటుకు, రకరకాల జంతువుల యొక్క విషజీవుల యొక్క కాట్లకి మందు కనిపెట్టారు. అటువంటి రోజుల్లో ఏం మందు? దైవికమైన స్వస్థత జరగడం తప్ప వేరొక ఆప్షన్ లేదు. ప్రార్థన అనే మందు, దైవజనులు చేతులు ఉంచడం అనే మందు, నూనె రాయడం అనే మందో తప్ప వేరే మందులు లేనటువంటి రోజుల్లో, అంటే మతపరంగా వేరే మందులు ఏమన్నా ఈ నాటు వైద్యం ఇటువంటివి ఉండొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ స్టెప్ శరీరం వాసిపోతుంది, వాపు వచ్చి వాపు వచ్చి వాపు మరీ పెరగకపోయినప్పటికీ కూడా ముఖం వాసిందనుకోండి తేలిపోద్ది, తెలిసిపోద్ది. శరీర భాగాలు వాపు వచ్చే అవకాశం ఉంది. కిడ్నీ వాస్తుంది అని అంటారు. సరే, ఇటువంటి సమస్యలు, కాంప్లికేషన్స్ ఉన్నాయి, స్వెల్లింగ్స్. పాము యొక్క విష ప్రభావ ఫలితంగా అలా జరగవచ్చు. అకస్మాత్తుగా పడి చచ్చును అని కనిపెట్టుచుండ్రి, చాలాసేపు కనిపెట్టుచుండ్రు, వేస్ట్ అయిపోయింది వాళ్ళ టైం. చాలాసేపు కనిపెట్టడం వేస్ట్. అటువంటి సందర్భంలో వైద్యుడైన లూకా జోక్యం చేసుకోలేకపోయాడు. మా దగ్గర I don't have any medicine, ఇంకేదనంటే antibiotic ఇంకేదైనా అంతవరకే తప్ప ఇంకేం ఇవ్వగలం విషయానికి మీరు. సాధారణంగా పాము కాటు వేసిన చోట అక్కడ కొరికి, లేకపోతే అక్కడి నుంచి రక్తాన్ని నోటితో లాగేసుకోవడం ఎటువంటి ఏదో చేస్తుంటారు. ఇటువంటి ఏమీ జరగలేదు. ఇక పోతే పోయింది, కాటేస్తే సరే చచ్చిపోతే పోయాడు, చచ్చిపోతే పోయాడు అని మనుషులు అనుకున్నారు. చచ్చిపోవడానికి వీలు లేదని దేవుడు అనుకున్నాడు. మన కుటుంబ సభ్యులు అంత డబ్బు పెట్టలేము, అతను చచ్చిపోతే పోనివ్వండి అంటే అనొచ్చేమో. కానీ దేవుడు మనల్ని మరణానికి అప్పగించడు. ఒకరోజు చచ్చిపోతాం, మరణిస్తాం, అది వేరే విషయం. కానీ మరణానికి అప్పగించకుండా అద్భుతమైనటువంటి దైవికమైన స్వస్థతను అనుభవించాలి అనేది దేవుని యొక్క చిత్తం. It's God's will that you should enjoy divine healing, not death. నువ్వు డెత్ని ఎంజాయ్ చేయాలి, డెత్ని ఎంజాయ్ చేయలేం మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటల్లోకి వచ్చేద్దాం. 28వ అధ్యాయము 6వ వచనంలో మారినటువంటి అభిప్రాయాల గురించి మాట్లాడుకుందాం. వారి అభిప్రాయం మాని అని రాయబడింది. అనాగరికుల యొక్క అభిప్రాయాలు, అనేక అనేక అభిప్రాయాలని కాదు, అనేకులు ఉన్నప్పటికీ లేదా కొందరు ఉన్నప్పటికీ కూడా కొందరి యొక్క కొందరి అభిప్రాయాలని కాకుండా కొందరి యొక్క ఒక అభిప్రాయము మాని, మేము ఇలా అనుకోవడం కరెక్ట్ కాదండి, ఈ ఊహ కరెక్ట్ కాదు, ఈ ఊహ తప్పు అన్నట్టుగా వాళ్ళకి అర్థం కావడానికి.
మారినటువంటి అభిప్రాయాలు. ఒకటి, 28వ అధ్యాయము 4వ వచనం. ఏంటి అభిప్రాయాలు ఏం మారాయి, ఎలా మారాయి?
ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిన వేలాడుట చూచినప్పుడు, నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రమును తప్పించుకొనిన న్యాయం అతనిని బ్రతికనియదని తమలో తాము చెప్పుకొనిరి.
ఒకటి, నరహంతకుడు అనేటువంటి అభిప్రాయాన్ని మానుకున్నారు. మర్డర్ చేసినటువంటి వ్యక్తి, మర్డర్ చేశాడు అంటే దాని అర్థం ధర్మశాస్త్ర ప్రకారము నీ పొరుగువాడిని చంపకూడదు, నరహత్య చేయకూడదు. ఇదిగా కమాండ్మెంట్, 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞ. పౌలు నరహంతకుడు కాదు, నరహంతకుడు అనుకున్నారు. నరహంతకుడు అనేటువంటి అభిప్రాయాన్ని మానుకున్నారు. సారీ అండి, మీరు తప్పుగా అనుకున్నాం. నరహంతకుడు అనేటువంటి అభిప్రాయాన్ని వాళ్ళు మార్చుకున్నారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 28వ అధ్యాయం 4వ వచనంలో మనం ఇందా చదువుకున్నాం, మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. న్యాయం అతన్ని బ్రతకనివ్వదు. మన న్యాయ దేవత, మనకున్నటువంటి దేవుళ్ళు దేవతల్లో ఆ ద్వీపవాసులు మెయిన్గా ఎవరిని ఆరాధిస్తారో, వాళ్ళు ఎంతమందిని ఆరాధిస్తారో మనకు తెలియదు. చూసారా, న్యాయము అతన్ని బ్రతకనివ్వదు. న్యాయదేవత చేతిలో బలైపోతాడు, న్యాయదేవత శిక్షకు గురవుతాడు. న్యాయదేవత ఒక శిక్షా విధిని ప్రకటించింది. ఇతను మరణించడం న్యాయమే అనేటువంటి ఆ డిక్లరేషన్ చేసింది. వాళ్ళ ప్రజలు మళ్ళీ అభిప్రాయం మార్చుకున్నారు. ప్రజల అభిప్రాయాలు మార్చుకుంటూనే ఉంటారు. స్తోత్రం. సింహాసనం ఎక్కడానికి ముందుగా ఏదైనా మాట్లాడచ్చు, ఎక్కిన తర్వాత వేరేది మాట్లాడచ్చు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడచ్చు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడచ్చు. ప్రజల యొక్క అభిప్రాయాలు మారిపోతాయి. జయము అని అన్నవాళ్ళ యొక్క అభిప్రాయాలు మారిపోయి సిలువ వేయమన్నారే. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, నరహంతకుడు అనేటువంటి అభిప్రాయాన్ని మానుకున్నారు. మనకు కూడా వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేయడం మనకు ఒక అలవాటు. మెసేజ్లు పంపించి, వాయిస్ మెసేజ్లు పంపించి, కొంతమందికి ఇదే పని, ఏం పని లేదు వాళ్ళకి. ఇలాగా సహోదరుల మీద నేరము మోపువారు ఎవరో తెలుసా? అపవాది యొక్క అనుచరులే. ఏం పని లేదు. వాళ్ళు ఎవరు అంటే అపవాది యొక్క అనుచరులు. మనలో కూడా చాలామంది అపవాది యొక్క అనుచరులు ఉన్నారు. అనవసరమైన విషయాలు మాట్లాడొద్దు దయచేసి.
మోషే మామతో దేవుడు చెప్పాడు, క్షమించండి, యాకోబు మామతో, లాబానుతో, నువ్వు అతని గురించి చెడుగానే మంచిగానే మాట్లాడొద్దు, మీ అల్లుడే కావచ్చు, నా కుమారుడు, నా దాసుడు, నా సేవకుడు. దేవుని స్తోత్రం. ఎంత గొప్ప సంగతి చూడండి. చెడుగాని మంచిగాని మాట్లాడద్దు. మనం మాట్లాడలేమా? మాట్లాడచ్చు, మాట్లాడగలం మనం. అలాగని నాకు అన్ని విషయంలో స్వాతంత్ర్యము కలదు, అలాగని అన్నీ చేయదగినవి కాదు. మెసేజ్లు పెట్టే స్వాతంత్రం ఉందని పిచ్చి పిచ్చి మెసేజ్లు మనం పెట్టకూడదు. ఫోటోలు పెట్టే స్వాతంత్రం ఉందని పిచ్చి పిచ్చి ఫోటోలు మనం పెట్టకూడదు. పనులు చేసే స్వాతంత్రం ఉందని పిచ్చి పిచ్చి పనులు చేసేటువంటి స్వాతంత్రం మనకు లేదు. ఆ స్వాతంత్ర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ దుర్వినియోగం చేసుకోకూడదు. దేవుడు మనకు అనుగ్రహించిన స్వాతంత్రం అది సద్వినియోగం చేసుకోవడానికి, దేవుడు మనకిచ్చిన కాలము సద్వినియోగం చేసుకోవడానికి, దుర్వినియోగం చేసుకోవడానికి కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్లు మాటలు, అభిప్రాయాలు మారినటువంటి అనాగరికులు, మారిన అభిప్రాయాలు. నరహంతకుడు అనేటువంటి అభిప్రాయం మారింది. న్యాయదేవత విడిచిపెట్టదు, శిక్షించి తీరుతుంది. ఇంకా కొన్ని నిమిషాలు శిక్షించి తీరుతుంది. అప్పటికప్పుడు శీఘ్ర న్యాయం జరిగేస్తుంది. త్వరితగతిన వాళ్ళ ప్రార్థనలకు, వాళ్ళ యొక్క పూజలకి, వాళ్ళ యొక్క మనవులకి, అభ్యర్థనలకు జవాబు ఇవ్వని న్యాయదేవత ఎందుకో మరి ఈ భక్తుడి విషయంలో త్వరగా స్పందిస్తుంది అని అనుకుంటున్నారు వాళ్ళు. స్తోత్రం. మూడో విషయం, 28వ అధ్యాయం 6వ వచనం చివరి భాగం, ఇతడొక దేవత అని చెప్పసాగింది.
వారు అతని
నరహంతకుడు అనే అభిప్రాయాన్ని దాటేసి న్యాయదేవత ఏమాత్రం వదిలిపెట్టదు అనేటువంటి అభిప్రాయాన్ని దాటి వచ్చి ఇప్పుడు చెప్పారు ఇతడు దేవత అంటే ప్రజల అభిప్రాయాలు ఎలా మారుతున్నాయి చూడండి. నిన్న మంచోడను, లేదా నిన్న చెడ్డోడను, ఈరోజు మంచోడను, ఈరోజు చెడ్డోడను కాదా? సాక్ష్యాలు ఇవేగా. సాక్ష్యం అంటున్నప్పుడు సమాజం మన గురించి అనుకుంటుంది. సమాజం మన గురించి మంచిగా అనుకోవాలనే లేదు. సమాజం మిమ్మల్ని హింసిస్తుంది, ఇబ్బంది పెడుతుంది, కష్టాలు పెడుతుంది. సమాజం మిమ్మల్ని ద్వేషించింది. కారణం ఏంటి? అది మొదట నన్ను ద్వేషించింది కాబట్టి మిమ్మల్ని ద్వేషిస్తుంది. మీరు నా అనుచరులు కాబట్టి, నా బిడ్డలు కాబట్టి, నా ఆత్మ కలిగిన వాళ్ళు కాబట్టి, నేను చేసినట్టు పనిని, నేను విడిచి వెళ్ళినట్టు పనిని మీరు చేస్తున్న వాళ్ళు కాబట్టి మిమ్మల్ని అంటుంది సమాజం. That's okay, that's common for లోకము కోడే కూస్తుంది, లోకులు కాకులై ప్రవర్తిస్తారు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, న్యాయదేవత లాంటివాడు, నిజమైన దేవుడు లాంటివాడు అని ప్రజలు తమ అభిప్రాయాన్ని మార్చుకున్నారు. నాలుగో విషయం 28వ అధ్యాయం 7వ వచనం. స్తోత్రం. 28:7. పొప్లి
పోప్లియను ఒకడు ఆ ద్వీపములో ముఖ్యుడు. అతనికి ఆ ప్రాంతంలో భూములుండెను. అతడు మమ్మును చేర్చుకొని 3 దినములు స్నేహభావంతో ఆతిథ్యమిచ్చెను.
దేవుని స్తోత్రం. ఏం భావం అట? అహంభావం అని కాదు, స్నేహభావంతో. ఎవరు స్నేహితులు? ఈ 300 మంది స్నేహితులు అంటే ఎప్పుడు పరిచయం అయ్యారు? పూర్వ పరిచయం ఒక 2 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం ఉన్న పరిచయం. చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళు కాదు వాళ్ళు కలిసి, ఆ పరిచయాలు కాదు, అప్పటికప్పుడు ఏర్పడిన పరిచయం. అప్పటికప్పుడే పరిచయం అయ్యి అనేక దినములు కాకముందే ఇంటికి తీసుకుని వెళ్ళి ఆతిథ్యం ఇచ్చారు. ఈ రోజుల్లో పరిచయాలు అయ్యి చాలా కాలం అయినప్పటికీ ఎవరు ఇంటికి తీసుకొని పోయి ఆతిథ్యం ఎవరు? మనకెందుకండి, మన భోజనం మనం తింటున్నాం, వాళ్ళ భోజనం మనం తింటున్నారు, మనం వాళ్ళది తినాల్సిన అవసరం లేదు, వాళ్ళు మనల్ని తినాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఉంటున్నారు. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, స్నేహభావం అంటే ఇతను ఒక నేస్తం, ఇతను ఒక స్నేహితుడు, ఇతను ఒక స్నేహభిలాషి, ఇతను ఒక మంచోడు, ఇతను చెడ్డోడేం కాదు. దేవుని సేవకులు నేస్తాలు లాంటి వాళ్ళు. పోలీసు మీ నేస్తం అని అక్కడక్కడ మనం ట్రాఫిక్ల దగ్గర వాటిని చూస్తాం. ట్రాఫిక్ పోలీస్ మీ నేస్తం, పోలీస్ అయినా కానీ ట్రాఫిక్ పోలీసులో లేదా పోలీసులు నేస్తాలు అన్నట్టుగా ఎవరు సామాన్య పౌరులు భావించలేదు. పోలీసులు చూసినప్పుడు భయపడిపోతున్నారు. వాళ్ళ విధానాలు అలా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఫ్రెండ్లీ పోలీసులు తయారు కావాలి. సమాజంలో అప్పుడు న్యాయం జరగాలి. ఏదో భయపడిపోయి ఏదో వాళ్ళు భయపెట్టడం, వీళ్ళు భయపడిపోవడం అనే విధానం కాదు. ఒక ఫ్రెండ్లీ భావన జరగాలి. నేస్తం అనేటువంటి భావానికి వచ్చేసారు. ఐదవ విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. 28వ అధ్యాయము 8వ వచనం, అపోస్తుల కార్యములు.
అప్పుడు పోప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరచెను.
ప్రార్థన చేశాడు అని రాయబడింది. స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేశాడు, వాళ్ళకి అర్థం కాలేదు. ఇంతకుముందు ఆ ద్వీపంలో అనేక సార్లు అనారోగ్యం వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఏదో మాత్రలు వాడి, ఏదో ఔషధాలు వాడి, లేకపోతే ఏదో నాటు వైద్యులు, లేకపోతే పసరులు ఇవన్నీ చేసుకున్న వాళ్ళు. కానీ ఇప్పుడు అనారోగ్యం వచ్చినప్పుడు మా డాడీకి పొప్లి అనేటువంటి ఆయన అనుకుంటున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు నూనె రాసి ప్రార్థన చేశాడని కాదు, అతను ప్రార్థన చేశాడు అంతవరకే చేతులుంచి ప్రార్థన చేశాడు. అతను యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి చేతులుంచి ప్రార్థన చేసాడు, బాగానే ఉంది. ఏదో జపమో తపమో మంత్రమో శ్లోకమో ఏదో ఒకటి చెప్పాడు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఏంటిది? ప్రార్థన చేశాడు, ఏదో కొనుక్కుంటున్నాడు, ఏదో మాట్లాడుకుంటున్నాడు.
ఈ భాష కాకుండా వేరే భాష మాట్లాడుకుంటున్నాడు. ఏదో గ్రీకో హీబ్రూనో అరామికో మాట్లాడుకుంటున్నారు. మనకు అది రాదు, మన భాష వాళ్ళకి రాదు, వాళ్ళ భాష మనకి రాదు. వాళ్ళ మధ్యలో ద్విభాషలు లేరు, ట్రాన్స్లేటర్స్ లేరు, ఇంటర్ప్రెట్ చేసేవాళ్ళు లేరు. అయినప్పటికీ ఒకరి భాష ఒకరు అర్థం చేసుకున్నారు. కొత్త భాష మాట్లాడే వాళ్ళ మధ్యలో వాళ్ళతో కొద్ది కష్టాలు ఉన్నాయి. మన భాష వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ భాష మనకు అర్థం కానప్పుడు కష్టాలేగా ఉండేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఐదో విషయము, వాళ్ళు ఏమనుకుంటే నూతన దేవునికి ప్రార్థన చేస్తున్న వ్యక్తి, నూతన దేవుని యొక్క భక్తుడు, కొత్త దేవుని యొక్క భక్తుడు అని భావించాడు. ఇది బాగుంది, సిస్టమ్ బాగుంది, ప్రార్థన చేస్తే జబ్బులు పోతాయా? ప్రేయర్కి హీలింగ్ పవర్ ఉందా? ప్రార్థనలు రోగాలు నయం చేస్తాయా? ఏ కదా ప్రజల ప్రశ్నలు. అక్కడో ఇక్కడో విన్న వార్తలు ఏదో అంట, యెరూషలేమంట వాళ్ళు ఏదో ప్రార్థన చేస్తున్నారట, ప్రార్థన చేస్తున్నప్పుడు ఏవో కార్యాలు జరుగుతున్నాయట. ఇప్పుడు ఇక్కడికి వచ్చి పౌలును గురించినట్టు వార్త అపోస్తుల కార్యములు 19వ అధ్యాయములో అతని దేహానికి తగిలిన వస్త్రాల ద్వారా స్వస్థత కలుగుతుందనే విషయం ఇక్కడ దాకా వచ్చిందో లేదో మరి ఎప్పుడో విన్నామండి, ఏదో న్యూస్ పేపర్లో చూసాము, ఏదో విన్నాము అంతవరకే. కానీ ఇది మీ ద్వారా జరుగుతుందనే సంగతి మాకు తెలియదని వాళ్ళు తెలుసుకుని ఆశ్చర్యపోయి ఉండొచ్చు. స్తోత్రం. అతనికి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి, స్తోత్రం, ఇది స్వస్థతా విధానం. ప్రార్థన చేసి చేతులుంచి దైవికమైన స్వస్థత జరుగునట్లుగా ఆయన సేవకుడు నిలబడ్డాడు. పౌలు అవును నేను మిగతా చోట్లేమో కానీ మెలితేలో నేనే స్వస్థపరిచిందని పౌలు ఎక్కడ క్లెయిమ్ చేసుకోలేదు. తాను రోమాలో ఉన్నప్పుడు కూడా మెలితేలో అంతమందిని స్వస్థపరిచింది నేనే అని చెప్పలేదు. స్వస్థపరచు యెహోవా, స్వస్థపరచు యెహోవా దాసుడు కాదు, స్వస్థపరచు యెహోవా దాసురాలు కాదు, స్వస్థపరిచేది యెహోవా. స్వస్థపరచడానికి కావలసిన శక్తి ఆయనకు ఉంది. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాటలు, మారినటువంటి అభిప్రాయాలు. నరహంతకుడనే అభిప్రాయం మారిపోయింది. న్యాయదేవత బ్రతికించదు, వదిలిపెట్టదు అనేటువంటి అభిప్రాయం మానుకున్నారు. తర్వాత న్యాయదేవత లాంటి వాడు అనేటువంటి ఒక అభిప్రాయం నుంచి మానుకున్నారు. ఆ అభిప్రాయం నుంచి నేస్తం అనేటువంటి స్నేహభావం ఉన్నటువంటి, తనకు స్నేహభావం ఉన్నట్లుగా అతనికి కూడా స్నేహభావం ఉందని భావించి, నేస్తమని భావించి, తన ఫ్యామిలీ మెంబర్ అన్నట్టుగా, కుటుంబ సభ్యులు అన్నట్టుగా, ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నట్టుగా భావించి నేస్త భావన కలిగి ఉండడం, నేస్తం అనేటువంటి అభిప్రాయాన్ని మానివేసి నూతనమైన దేవునికి ప్రార్థన చేసేటువంటి ఒక పూజారి అన్నట్టుగా అనుకున్నాడు. పూజారి అని అనుకున్నాడని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. మనకు ఈ కొత్త దేవునికి మధ్యవర్తిగా నిలబడగలిగిన వ్యక్తి అన్నట్టుగా స్తోత్రం వాళ్ళు భావించుండొచ్చు. మన అభిప్రాయాలు మారుతాయి, కానీ ఆత్మకార్యం మాత్రం మారదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రజల మీద ఉన్నటువంటి నెగిటివ్ అభిప్రాయాలన్నీ మార్చుకొని, మన సంఘ విశ్వాసుల మీద, మన తోటి క్రైస్తవుల మీద ఉన్న నెగిటివ్ అభిప్రాయాలు మార్చుకొని ఆత్మ సంబంధమైన అభిప్రాయం కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.